నర్మదా ఇంట్లోపలికి వస్తూ ఉంటుంది. అది చూసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే నర్మదా దగ్గరికి పరిగెట్టుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న నర్మదా మాత్రం ఇంట్లో ఉన్న వాళ్ళెవరితో మాట్లాడకుండా తన పని తాను చేసుకుంటూ రూమ్ లోపలికైతే వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే తనని ఆపుతూ ఉంటారు. అసలు ఏం జరిగింది, ఎందుకు ఇలా అయ్యింది అని చెప్పేసి అయితే అందరూ క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు. ఆ మాటలు విని అక్కడ ఉన్న నర్మదా మాత్రం ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న వల్లి మాత్రం ఇదే నాకు ఛాన్స్ అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న నర్మదాని అనరాని మాటలన్నీ అంటూ ఉంటుంది. అది చూసి తట్టుకోలేక ప్రేమ మాత్రం అక్క నువ్వు కొంచెం సేపు ఆగుతావా అని చెప్పేసి అయితే చాలా గట్టిగా కసురుకుంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వల్లి అయితే మూత ముడుచుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సాగర్ మాత్రం నర్మదా దగ్గరికి వెళ్ళి అసలు ఏం జరిగిందో చెప్పు నర్మదా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న నర్మదా మాత్రం ఏమీ మాట్లాడకుండా మౌనంగా అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న వల్లి మాత్రం ఇంకేం జరిగింది, అక్కడ లంచం తీసుకొని అడ్డంగా దొరికిపోయింది, తిని పనేదో తిని చేసుకుంటే సరిపోయి ఉండేది కదా, ఎందుకు చెప్పు, ఇప్పుడు తన పరువు పోయిందే కాక ఇంట్లో ఉన్న వాళ్ళ పరువు కూడా పోయింది, ఇప్పుడు మామయ్య గారు ఊర్లోకి వెళ్ళి ఎలా తలెత్తుకోగలరు అని చెప్పేసి అయితే అన్ని మాటలు ఆడుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న నర్మదా మాత్రం ఏమీ మాట్లాడకుండా అలా మౌనంగా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న భాగ్యం కూడా ఎందుకమ్మాయి నీకు ఇవన్నీ, హాయిగా పెళ్లి చేసుకున్నావు, నీ భర్త తెచ్చిన జీతంతో సరిపెట్టుకొని ఇంట్లో ఉండడం మానేసి ఇవన్నీ నీకు ఎందుకు చెప్పు అని చెప్పేసి అయితే అంటూ అనరాని మాటలు అన్నీ అంటూ ఉంటారు. ఆ మాటలు విని అక్కడ ఉన్న నర్మదా అయితే నవ్వుతూ అయిపోయిందా, అంతా అయిపోయిందా అని చెప్పేసి అయితే వల్లిని చూసి అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వల్లి అయితే హా అయిపోయింది అని చెప్పేసి అయితే అలిసిపోతూ మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న నర్మదా అయితే సరే అయితే నాకైతే నిద్ర వస్తుంది, నేను వెళ్తున్నాను, నువ్వు అన్నీ చెప్పేశావు కదా, అన్నీ అనేసావు కదా, నేనైతే వెళ్తున్నాను అని చెప్పేసి అయితే తన రూమ్లోనికి వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి నర్మదా వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న నర్మదా మాత్రం నాకైతే బాగా నిద్ర వచ్చేస్తుంది బాబోయ్, నేనైతే వెళ్ళిపోవాలి ఇక్కడి నుండి అని చెప్పేసి అయితే తన రూమ్లోకి వెళ్ళిపోతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.